అమ్మగారు, మీకు చిక్కుడుకాయలంటే అంత ఇష్టమేటండి? ఏ కూరంటే పుసుక్కున చిక్కుడుకాయ అనేసారు.
అవును, నాకు చిక్కుడుకాయ అంటే చాలా ఇష్టం.
నేనైతే చిక్కుడుకాయ అంటే చెవి కోసేసుకుంటాను. అవునమ్మగారు, వంట ఎంతమందికి చేయమంటారు?
ఇద్దరికి.
ఏంటో అమ్మగారు, లంకంత కొంపలో ఇద్దరే ఉంటారు. అట్టా చూసేస్తారటమ్మగారు. ఇప్పుడు నేను ఏటి తప్పన్నాను? తప్పనుకుంటే క్షమించేసుకోండే. ఈవిడేమో ఇద్దరమే ఉంటున్నామంటుంది. ఆ ఫోటో గురించి డీటెయిల్స్ ఎలా తెలుసుకోవాలి? డైరెక్ట్గా ఈ మనిషిని అడిగితే డౌట్ వస్తుంది కదా.
ఫోన్ లిఫ్ట్ చేయి జ్యోతి, నీతో అర్జెంటుగా మాట్లాడాలి. ఫోన్ తీ.
ఏంటి మల్లేశ్వరి, నేను ఎదురుగా ఉన్నానని ఫోన్ ఎత్తకుండా దాచేశావు?
భలేటోలే, పుసుక్కున అంత మాట అనేసరేటి? బ్యాంకోళ్ళు మాటి మాటికి ఫోన్ చేసేస్తున్నారు, ఇంగ్లీష్లో ఏదేదో మాట్లాడేసుకుంటున్నారు. నాకేటి అర్థమవుతాది? చెయ్యొద్దు అంటే ఇనరు.
సరే, ఆ ఫోన్ ఇటివ్వు. ఇవ్వు.
ఎందుకమ్మగారు?
ఆ బ్యాంక్ వాళ్ళతో నేను మాట్లాడతాను, వాళ్ళకు అర్థమయ్యేలా చెప్తాను.
అమ్మగారు ఫోన్ కట్ అయింది.
జ్యోతి ఏంటి ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు?
మళ్ళీ మళ్ళీ చేస్తున్నట్టున్నారు, ఇటివ్వు నేను మాట్లాడతాను.
జ్యోతి గారు ఫోన్ లిఫ్ట్ చేయండి.
ఫోన్ ఇవ్వమంటే ఆలోచిస్తావేంటి?
అమ్మగారు, ఈసారి బ్యాంక్ వాళ్ళు కాదండి, మా ఆయన ఫోన్ చేస్తున్నాడు.
సరే మాట్లాడు.
ఒక నిమిషం అమ్మగారు, వెంటనే వచ్చేస్తాను.
సరే వెళ్ళు.
చెప్పండి దొరబాబు.
ఫోన్ తీయవండి జ్యోతి,
కొంచెం పనిలో ఉన్నాను దొరబాబు.
అర్జెంటుగా నిన్ను కలవాలి, నీతో మాట్లాడాలి.
ఎక్కడికి రమ్మంటారు? ఇప్పుడే బయలుదేరొస్తాను దొరబాబు.
సరే.
అమ్మగారు, మా ఆయన అర్జెంట్ పనుందని రమ్మన్నారు, వెంటనే వచ్చేస్తాను.
సరే వెళ్ళు.
సరే.
రాజీవ్ బాబు నన్ను కలిశాడని ఆవిడ గారికి చెప్పకపోతే రేపెప్పుడైనా ఈ విషయం తెలిస్తే నన్ను చంపేస్తుంది. నాకెందుకు ఆవిడతో గొడవ?
చెప్పండి పూజారి గారు.
ఇందాక నన్ను రాజీవ్ బాబు కలిశాడమ్మా. జ్యోతి తన మెళ్ళో తాళి తీయకపోతే ప్రాణహాని అని చెప్పిన విషయం నిజమా అబద్ధమని ఆరా తీశాడమ్మా.
మరి మీరేం చెప్పారు?
ముమ్మాటికి నిజమని చెప్పానమ్మా.
అతనికేం అనుమానం రాలేదుగా?
అస్సలు రాలేదమ్మా.
జాగ్రత్తగా ఉండండి, తేడా వస్తే తెలుసుగా.
తెలుసమ్మా.